అన్ని పంటల రైతుల ఐక్యత, అన్ని పంటల రైతుల ఐక్యత, అన్ని పంటల రైతుల ఐక్యత. పరిష్కరించాలి రైతాంగ సమస్యలను, రైతాంగ సమస్యలను, రైతాంగ సమస్యలను ఆదుకోవాలి. వర్జీనియా పొగాకు రైతులను, వర్జీనియా పొగాకు రైతులను, పత్తి రైతులను, మొక్కజొన్న రైతులను, మొప్పల రైతులను కల్పించాలి. అన్ని పంటలకు గిట్టుబాటు ధరలు, అన్ని పంటలకు గిట్టుబాటు ధరలు, అన్ని పంటలకు గిట్టుబాటు ధరలు తగ్గించాలి.
కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి,
ఎరువుల ధరలు, ఎరువుల ధరలు, ఎరువుల ధరలు ఆదుకోవాలి.
తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి,
రైతాంగాన్ని బాగు చేయాలి.
ఆదుకోవాలి,
బుట్టాయిగూడెం మండలంలో చెరువులను, బుట్టాయిగూడెం మండలంలో చెరువులను, బుట్టాయిగూడెం మండలంలో చెరువులను, బుట్టాయిగూడెం మండలంలో చెరువులను అందించాలి.
బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి,
బుట్టాయిగూడెం మండలంలో ఆయకట్టుకు సాగునీరు, సాగునీరు, సాగునీరు
అందించాలి, అందించాలి, అందించాలి,
జయప్రదం చేయండి. ముప్పై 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 ఏడు తారీఖులో జరుగుతున్న రైతు సంఘ మహాసభలను, రైతు సంఘం మహాసభలను, రైతు సంఘం జిల్లా మహాసభలను, రైతు సంఘం జిల్లా మహాసభలను
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి.
దగ్గరికి వచ్చి చూపించడం, దూరంగా అట్లా. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనుగోలు చేయాలి లో గ్రేడ్ వర్జీనియా పొగాకును, లో గ్రేడ్ వర్జీనియా పొగాకును, లో గ్రేడ్ వర్జీనియా పొగాకును ఆదుకోవాలి.
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి,
పత్తి రైతులను, పత్తి రైతులను, మొక్కజొన్న రైతులను, మొక్కజొన్న రైతులను.
ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు బుట్టాయిగూడెం మండలం రైతు సంఘం సమావేశాన్ని నిర్వహించాము. ఈ సమావేశంలో రైతు సంఘం మండల కమిటీ కూడా ఎన్నుకోవడం జరిగింది. మండల అధ్యక్షులుగా వెట్టి వీరయ్య గారు, మండల కార్యదర్శిగా వారసు జలపాల్ గారు కూడా ఎన్నికయ్యారు. పదమూడు మందితో నూతన కమిటీ ఎన్నిక జరిగింది. ప్రధానంగా ఈ నెల ముప్పై ముప్పై ఏడు తారీఖుల్లో జంగారెడ్డిగూడెంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా మహాసభల్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సమావేశం తరఫున రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో రైతాంగం అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి రైతాంగ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఈ సమావేశం తరఫున మేము ప్రభుత్వాన్ని, అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు వర్జీనియా పొగాకు బ్రహ్మాండంగా ధర ఉన్నది, రైతులకి ధర వచ్చిందని చెప్పేసి ప్రచారం చేస్తా ఉన్నారు. మరి ఈ రోజు బోర్డులో చూస్తే లో గ్రేడ్ పొగాకుని పరిస్థితి కనబడట్లేదు. కిలో లో గ్రేడ్ పొగాకుని వంద రూపాయలు కూడా ధర ఇచ్చే పరిస్థితి కనబడట్లేదు. మరి ఇదే సీజన్లో లో గ్రేడ్ పొగాకుకి రెండు వందల డెబ్బై రూపాయల దాకా కూడా ధర ఇచ్చారు. మరి లో గ్రేడ్ పొగాకు కొనుగోలు చేయకపోవడం వల్ల పేద రైతులు, సన్న చిన్న రైతులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో లో గ్రేడ్ వర్జీనియా పొగాకును కొనుగోలు చేయాలి. కిలోకి కనీసం మూడు వందల రూపాయల ధర కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, బోర్డు అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి లో గ్రేడ్ వర్జీనియా పొగాకును కొనుగోలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రైతులు సమీకరించి ఇవాళ జంగారెడ్డిగూడెం బోర్డు ముందు ఆందోళన కూడా చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు ఈ ప్రాంతంలో పత్తి కూడా పంట ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వం పత్తికి దిగుమతి సుంకం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఎత్తివేయడం వల్ల ఇక్కడ పత్తికి గిట్టుబాటు ధర లేక, కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రాక పత్తి రైతులు నష్టపోతా ఉన్నారు. దిగుమతి సుంకాన్ని రద్దు చేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. మరి అమెరికా లాంటి దేశాలు మన దేశ వ్యవసాయ ఉత్పత్తి మీద సుంకాలు పెంచుతూ ఉంటే, మరి కేంద్ర ప్రభుత్వం అమెరికా లాంటి సామ్రాజ్యవాద దేశాలకు ఉపయోగపడే విధంగా దిగుమతి సుంకాలు ఎత్తేయడం చాలా అన్యాయం అని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి పత్తి మీద దిగుమతి సుంకం ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. దీంతో పాటు మొక్కజొన్న రైతులు నష్టపోతా ఉన్నారు. కనీసం పెట్టుబడి పెట్టుబడి కూడా రావడం లేదు. మొక్కజొన్నకి గిట్టుబాటు ధర కల్పించాలని, అట్లాగే ఈ ప్రాంతంలో బొబ్బర్లు కూడా వేస్తా ఉన్నారు. మరి ఇక్కడ బొబ్బర్లు కొనుగోలు చేయాలంటే గిరిజన రైతుల నుంచి, పేద రైతుల నుంచి కిలో ఇరవై రూపాయలు అంటా ఉన్నారు. అదే జంగారెడ్డి మార్కెట్లో వెళ్తే కనీసం వంద రూపాయలు పైగా ధర వస్తూ ఉన్నది. కనీసం బొబ్బర్లకి కిలోకి వంద రూపాయలు తక్కువ కాకుండా క్వింటాకి పదివేల రూపాయలు ధర ఇచ్చి వాళ్ళు బొబ్బర్లు కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఈ ప్రాంతంలో చెరువులు పూడికైపోవడం కానీ, లేకపోతే తూడు తుప్పుతో నిండిపోవడం కానీ జరుగుతూ ఉన్నాయి. మరి చెరువులు బాగు చేయడం లేదు. మరి ఈ ప్రాంతంలో చెరువుల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తా ఉన్న రైతులు పేద రైతులు, గిరిజన రైతులు. కాబట్టి చెరువుల్ని బాగు చేయాలి. కొన్ని చోట్ల తూములు కూడా ఏర్పాటు చేయడం లేదు. తూములు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అలాగే జల్లేరు కానీ, అట్లాగే ఏదైతే అలివేరు ప్రాజెక్ట్ కానీ, అట్లాగే పో పోగొండ రిజర్వాయర్ కానీ వీటిని కూడా విస్తరింపజేసి ఈ ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించే విధంగా కూడా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఐటీడీఏ ద్వారా గిరిజన రైతాంగానికి ఇవ్వాల్సిన వ్యవసాయ పరికరాలు కానీ, పనిముట్లు కానీ, ఇతర పథకాలు కానీ అందించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న గిరిజన రైతాంగాన్ని, గిరిజనేతర పేద రైతాంగాన్ని కూడా ఆదుకునే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అధికారులు కూడా రైతుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి. లేని పక్షంలో రైతులు సమీకరించి భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఆందోళన చేపడతామని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున చెప్తా ఉన్నాం.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.